दुनिया की सबसे सशक्त राजधानी कब और कहां स्थापन हो रही है?
ఓం శాంతి. ప్రపంచంలో అన్నిటికంటే శక్తిశాలి రాజధాని ఎప్పుడు మరియు ఎక్కడ స్థాపన అవుతూ ఉన్నది?
जो बाप का कहना है, सुप्रीम सोल बाप का,
సుప్రీం సోల్ తండ్రి యొక్క తండ్రి అంటున్నారు,
कि मैं आता हूं तो दक से तुम्हारी राजधानी स्थापन कर देता हूं।
నేను ఎప్పుడైతే వస్తానో అప్పుడు వెంటనే మీకోసం రాజధాని స్థాపన చేస్తాను.
है? कि अस्सी साल लगते हैं?
వెంటనే రాజధాని స్థాపన చేస్తారా, లేక ఎనభై సంవత్సరాలు పడుతుందా రాజధాని స్థాపన చేయడంలో?
है? नहीं,
ఏమంటారు? అలా ఏమీ కాదు.
अखंड पूरी राजधानी स्थापन कर देता हूं
అఖండ పూర్తి రాజధాని స్థాపన చేస్తానా,
कि अधूरी राजधानी स्थापन कर देता हूं?
లేక అసంపూర్ణ రాజధానిని స్థాపన చేస్తానా?
है? अखंड संगठन, ऐसा संगठन तुम ब्राह्मणों का बन जाएगा
అఖండ సంఘటన, అటువంటి సంఘటన బ్రాహ్మణులైనటువంటి మీది తయారవుతుంది.
जिसमें एक भी विकारी पांव भी नहीं रख सकेगा।
ఆ సంఘటనలో వికారి ఆత్మలొక్కరు కూడా కాలు కూడా పెట్టలేరు. అటువంటి సంపూర్ణ సంఘటన అనేది తయారవుతుంది.
ऐसी सशक्त दुनिया की राजधानी
అటువంటి శక్తిశాలి, ప్రపంచంలోనే శక్తిశాలి రాజధాని
भारत में स्थापन होती है
భారతదేశంలోనే స్థాపన అవుతుంది.
और सशक्त राजधानी स्थापन हो गई
అటువంటి శక్తిశాలి రాజధాని స్థాపన అయిపోయింది అంటే
तो क्या रिजल्ट होगा?
అప్పుడు రిజల్ట్ ఏమవుతుంది?
दुनिया के जो देहधारी धर्मगुरुओं के द्वारा स्थापन की हुई धर्म की मान्यताओं वाली
ప్రపంచంలో ఏవై ఎవరైతే దేహదారీ ధర్మగురువుల ద్వారా స్థాపన చేయబడినటువంటి ధర్మాలు ధర్మాల యొక్క మాన్యత ఉన్నదో,
यूनिटी है,
వారి ద్వారా తయారు చేయబడినటువంటి యూనిటీ అంటే సంఘటన ఏదైతే ఉన్నదో, దేహదారి ధర్మగురువుల ద్వారా తయారు చేయబడిన సంఘటన,
वो ध्वस्त होने में देर लगेगी,
ఆ దేహదారి ధర్మగురువుల ద్వారా తయారైనటువంటి ఆ ధర్మాలు, ఆ సంఘటన ధ్వంసమయ్యేందుకు సమయం పడుతుందా?
अस्सी साल लगेंगे या थोड़े में ही नष्ट हो जाएगी?
ఆ ఆ యొక్క సంఘటనలు ధ్వంసమయ్యేందుకు ఎనభై సంవత్సరాల సమయం పడుతుందా, లేదా కొంచెం సమయంలోనే అన్నీ సమాప్తమైపోతాయా?
जो आदि
ఆదిలో ఏమైతే జరిగిందో ఆది సో అంత్.
आदि में भी दस साल लगे थे।
ఆదిలోనూ పది సంవత్సరాలు పట్టింది.
बीज रूप आत्माओं का संगठन तैयार हुआ था,
బీజరూపాత్మల యొక్క సంఘటన తయారయ్యింది.
अंत में भी दस साल ही है,
మరి అంతిమంలోనూ పది సంవత్సరాల సమయం పడుతుంది.
परंतु वो दस साल
అయితే ఆ పది సంవత్సరాలు
बाप के जो सिकीलधे बच्चे हैं
తండ్రి యొక్క సికులతే అంటే చాలా సమయం తర్వాత తప్పిపోయి దొరికినటువంటి ముద్దు పిల్లలు ఎవరైతే ఉన్నారో
उनके लिए हैं
వారి కోసమా ఆ పది సంవత్సరాలు,
या विदेशियों विधर्मियों के लिए हैं?
లే లేక విదేశీ విధర్మీల కోసం ఆ పది సంవత్సరాల?
हैं? विदेशियों विधर्मियों के लिए आखिरी दस साल हैं।
విదేశీ విధర్మీల కోసం ఆ చివరి పది సంవత్సరాలు.
जो मनुष्य सृष्टि का बीज रूप बाप
మనిషి సృష్టి యొక్క బీజరూప తండ్రి ఎవరైతే ఉన్నారో
और उसके बीज रूप श्रेष्ठ बच्चे हैं,
మరి ఆ బీజరూపం యొక్క శ్రేష్ఠ పిల్లలు ఎవరైతే ఉన్నారో
उनके लिए सौ साल नहीं है।
వారి కోసంగా అయితే వంద సంవత్సరాలు లేవు.
ऐसे नहीं समझना है कि अभी बीस साल पड़े हैं
అలా అని ఎప్పుడు అనుకోవద్దు ఇంకా ఇరవై సంవత్సరాలు ఉన్నాయి అని.
सन सत्रह अठारह में।
పదిహేడు పద్దెనిమిదిలో అలా అనుకుంటారు కదా, ఇంకా పది ఇరవై సంవత్సరాలు ఉన్నాయి అని.
वो ही बात इस अव्यक्त वाणी में बताई है
ఆ, అదే విషయాన్ని అవ్యక్తవాణిలో చెప్పారు.
कि अभी अंत समय है,
ఆ, ఇప్పుడు ఇదే అంతిమ సమయమైంది.
ये बाप का संदेश पांच सौ सात सौ करोड़ तक पहुंचाना है
ఈ తండ్రి యొక్క ఈ అంతిమ సందేశాన్ని ఐదు వందల ఏడు వందల కోట్ల ఆత్మల వరకు అందరికీ చేర్చాలి, ఈ సందేశాన్ని అందించాలి.
कि सारी मनुष्य सृष्टि का जो एक बाप है
మొత్తం మనుష్య సృష్టి యొక్క ఒక్క తండ్రి ఎవరైతే ఉన్నారో
वो इस सृष्टि पर प्रत्यक्ष हो चुका है।
ఆ తండ్రి సృష్టి పైన ప్రత్యక్షమై ఉన్నారు. ఓం శాంతి.